చినకాకాని షైన్ ఆనంద శరణాలయంలో ఆంధ్రప్రదేశ్ పోలీస్ అధికారుల సంఘం ముఖ్య సలహాదారులు అద్దేపల్లి గణపతి అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. వివరాలు ఇలా ఉన్నాయి.
వ్యాయామం చేసుకుని ఆ తర్వాత బ్రష్ చేసేసుకుని తర్వాత బ్రేక్ఫాస్ట్ ఏదైనా చేసేసుకుని దొరికితే మీకు అవకాశం ఉంటే పేపర్లో చదవటం కానీ, లేదా న్యూస్ పేపర్స్ ఇంకొకటి, లేదంటే న్యూస్ వినటం, మనకు అందుబాటులో ఉన్న సోర్స్ అని చెప్పి కొద్దిగా ఇది చేసుకుని తర్వాత మళ్ళీ స్కూల్కి వెళ్ళే టైంలో ఇది చేసుకుని మళ్ళీ వచ్చినాక మళ్ళీ సాయంత్రం మళ్ళీ మీకు యాజ్ యూజువల్గా కొద్దిసేపు ప్లే గ్రౌండ్లో కూర్చోవడం, ఆడటం. ఎందుకంటే మానసికంగా ఫస్ట్ బాడీని ప్రిపరేషన్ చేయాలి. మన మైండ్ సెట్ని మానసికంగా ఎప్పుడైతే మనం యాక్టివ్గా ఉంటామో, మానసికంగా ఎప్పుడైతే దృఢంగా ఉంటామో అప్పుడు మాత్రమే ఏదైనా చేయగలం. మానసికంగా లేకపోతే చేయలేం. తర్వాత ఫిజికల్గా ఎప్పుడు ఉంటాము మనం? ఏదన్నా ఆటలాడినప్పుడు, ఏదన్నా ఎక్సర్సైజ్ చేసినప్పుడు మంచి మనకు ఒక మంచి ఇది ఒకటి అట్మాస్ఫియర్ క్రియేట్ అవుతుంది బాడీ మొత్తంలో. ఆ విధంగా మనం ముందు అది చేసుకుంటే తర్వాత మనం అనుకున్న లక్ష్యానికి దగ్గరగా వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. ఖచ్చితంగా ఏదో మనం అనుకునే ఇదే కాదు, కానీ దాన్ని సాధించడం కోసం ఎంతో కష్టపడాలి. ఈరోజు మీరు చూస్తూ ఉంటే ఓటమికి విజయానికి ఒక మార్కే తేడా, అంతేనా? ఈరోజు ఎంతమంది బయటకు వస్తున్నారు, ఎంతమంది డిగ్రీలు అయిపోయి బయటకు వస్తున్నారు, కానీ అందరికీ జాబులు ఉంటున్నాయా? ఉంటున్నాయి. ఎందుకు ఉండలేదు? ఎడ్యుకేషన్లో తేడా ఉంటుంది, కమ్యూనికేషన్లో తేడా ఉంటుంది, ప్రిపరేషన్ విధానంలో తేడా ఉంటుంది. అన్నిట్లో మనకు తెలియకుండానే ఏదో గుడ్డిగా వాళ్ళు ఏదో చెప్తున్నారు కదా మనం వెళ్తున్నాం వస్తున్నాం అనేది కాకుండా దాంట్లో మనసు పెట్టి చక్కగా చదువుకున్నప్పుడు మాత్రమే మనకు చెప్పింది అర్థమవుతుంది. మన టీచర్ దగ్గరికి వెళ్ళినప్పుడు మళ్ళీ ఇంటికి వచ్చినప్పుడు దాన్ని ఒకసారి రివిజన్ చేసుకుని చదువుకుంటే చక్కగా అది ఒకటి. మళ్ళీ వేరే వాళ్ళతో దాన్ని ఇంకా షేర్ చేసుకుంటే ఇంకా బాగుంటుంది.
ఆంధ్రప్రదేశ్ పోలీసు ఆఫీసర్స్ సంఘానికి ముఖ్యమైనటువంటి సలహాదారుగా ఉన్నటువంటి డిఎస్పి గారు శ్రీ అద్దేపల్లి గణపతి గారి పుట్టినరోజు సందర్భంగా మంగళగిరిలోని షైన్ ఆనంద శరణాలయంలో అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేయడం చాలా సంతోషంగా ఉందండి. ఈ సందర్భంగా మిత్రులు అద్దేపల్లి గణపతి గారికి మా శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఎడ్యుకేషన్ సొసైటీ తరఫున మనస్ఫూర్తిగా అభినందనలు, శుభాకాంక్షలు తెలియజేస్తున్నామండి. గతంలో కూడా మిత్రులు గణపతి గారు mangalagiri పరిసర ప్రాంతాల్లో ఎన్నో సేవా కార్యక్రమాలు నిర్వహించినటువంటి విషయం నాకు తెలుసు. అలాగే పండుగల సమయాల్లో క్రిస్మస్ పండుగ, అలాగే ఈస్టర్ పండుగ, సంక్రాంతి, దసరా పండుగల సమయాల్లో వృద్ధులందరినీ కూడా ఒక చోటకు తీసుకువచ్చి వారి యొక్క ఇంటికి తీసుకువచ్చి వస్త్రాలు ఉచితంగా అందచేయడము, అలాగే సరుకులు కూడా, నిత్యావసర సరుకులు కూడా పండుగల సందర్భాల్లో ఉచితంగా ఇవ్వడం అనేది మేము స్వయంగా చూసినటువంటి విషయం అండి. కాబట్టి ఈ విధంగానే ప్రతి ఒక్క ఉద్యోగి, అలాగే ఒక ఉన్నతమైనటువంటి స్థానంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా సామాజిక సేవా దృక్పథాన్ని కలిగి ఏదో విధంగా మన వంతు సహాయాన్ని సమాజానికి అందించి ఏర్పాటు చేస్తే చాలా బాగుంటుందండి. కొంతవరకైనా మనలో చేసి ముందుకు వస్తూ ఉంటారు. అలాగే ఈరోజు ఈ ఆశ్రమంలో నిర్వహిస్తున్నటువంటి సందర్భంగా విచ్చేసినటువంటి ఆత్మీయ మిత్రులందరికీ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నానండి. మరొక విషయం కూడా చెప్పాలండి. నాయక్ గారు మాకు చిరకాల మిత్రులు, షైనానంద శరణాలయ వ్యవస్థాపకులు, ఫౌండర్ చైర్మన్ గారు నాయక్ గారు గత 20 ఏళ్ల నుంచి mangalagiriలో ఇది రెండో ఆశ్రమం అండి. నవులూరు గేటు దగ్గర ఒక ఇదే షైనానంద శరణాలయం అని గతంలో ఒక 20 ఏళ్ల క్రితం స్థాపించారు. అప్పటి నుండి కూడా నిరంతరాయంగా కొన్ని వందల మంది పిల్లలకి అలాగే ఇక్కడ సేవా కార్యక్రమాలు చేయడం, చదువు చెప్పించడం, భోజనం పెట్టించడం కూడా మామూలు విషయం కాదండి. ఈ సందర్భంగా నాయక్ గారిని మా లక్ష్మీ నరసింహస్వామి ఎడ్యుకేషన్ సొసైటీ తరఫున మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తున్నానండి.